సాటి సభ్యులని సాటి సభ్యులని ఆ రకంగా మాట్లాడేటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది అధ్యక్ష. మేము మా పార్టీని, మా ప్రభుత్వాన్ని, మా నాయకుడిని మాట్లాడినప్పుడు ఇంటర్ఫేర్ ఇది కరెక్ట్ కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తే నాకు వాళ్ళు అన్నటువంటి మాటలు బాధ అనిపించింది. సీనియర్ సభ్యులు కొత్త సభ్యుల్ని గౌరవించి వాళ్ళని నేరి వాళ్ళ కొన్ని విషయాలు చెప్పే విధంగా ప్రయత్నం చేయాలా అధ్యక్ష. ఈరోజు నాకు బాగా జ్వరం వచ్చింది అధ్యక్ష. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇంత ఇంపార్టెంట్ చర్చ ఉన్నది, రైతులకు సంబంధించింది, నాకు విపరీతంగా లేవచ్చు లేక, కానీ ఇటువంటి అవకాశం రాదు. రైతులకు సంబంధించిన సమస్య కాబట్టి, రైతుల బాధలు నాకు కూడా ప్రాక్టికల్గా కొంత తెలుసు కాబట్టి ఈ మాటలు చెప్పాలన్నటువంటి ఆలోచనతోనే సభకు వచ్చి ఇవన్నీ విషయాలు చెప్పే విధంగా ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, వ్యవసాయ శాఖ మంత్రి గారికి మీ ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు వ్యవసాయంలో మీకు చాలా అనుభవం ఉన్నది. మీకు ఉన్నటువంటి అనుభవం నాకు తెలిసినంత ఈ క్యాబినెట్లను మీరు సీనియర్ అని అనుకుంటా బహుశా. ఎందుకంటే మీరు మీరంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చాలా మర్యాద. బడ్జెట్ రూపకల్పనప్పుడు కొంత ఎక్కువ బడ్జెట్ కేటాయించేటటువంటి ప్రయత్నం చేసి రైతులకు కొంత న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఒకటే నిమిషం, ఒకటే ఒకటే నిమిషం అధ్యక్ష, ఎక్కువసేపు లేవు, ఒకటే నిమిషం. ఎందుకు చెప్పాలనిపిస్తుంది అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు. మా మాటల్ని వింటే కొంత సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కారం అయితే రైతులకు కొంత భరోసా వస్తున్న ఆలోచనతోనే ఈ విషయాలన్నీ చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తిరిగి ఈ మాట చాలా ఇంప మొదలు ప్రస్తావించిన మాట మరొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. వ్యవసాయం చేసేటటువంటి రైతులకు చేన్లలకు పోయేటటువంటి తోవలు సార్, ఇది చాలా ఇంపార్టెంట్. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇది ఒక అంశాన్ని మీరు ప్రత్యేకంగా చేర్చుకోండి. ఎందుకంటే రైతు చేన్లకు వ్యవసాయం చేసే రైతు చేన్లకు పోవాలంటే రోడ్డు పోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు అధ్యక్ష. ఈరోజు వ్యవసాయం గతంలో చేయడానికి ఎవరైనా కూలీలు నడుచుకుంటే చేన్లకు వస్తుండే, ఈ రోజు కూలీలు నడుచుకుంటే చేన్లకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆటో పెడితేనో లేదా ఇంకోటి పెడితేనో చేన్లకు వస్తున్నారు. మరి ఆటో పెట్టాలన్న రైతు మిగతా ఎట్లన్నా కానీ కూలీలను చేన్లకు తీసుకుపోవాలంటే వర్షాకాలం రోడ్లు లేకుంటే ఎట్లా పోతాడు అధ్యక్ష? ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి గ్రామంలో రైతులు ఒకటే అడుగుతున్నారు, మీరు మాకు ఏం చేసినా చేయకున్నా మేము చేన్లలకు పోతందుకు మాకు రోడ్లు వేయాలని రైతులు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నారు కాబట్టి ఇది రిపీట్ రెండోసారి కూడా చెప్పినా, ఎందుకు చెప్పిన విషయం అంటే మీకు మరీ మరీ గుర్తుండాలన్న ఆలోచనతోనే ఈ విషయాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. అందుకు ఎవరికి ఎక్కడ కూడా ఎటువంటి కటింగులు లేకుండా పూర్తిగా ఈ రైతు భరోసా డబ్బుని రైతుల ఖాతాల్లో వేసే విధంగా ప్రయత్నం చేయాలని, రెండు లక్షల రూపాయల రుణమాఫీ గురించి ప్రత్యేకంగా మీరు భరోసా ఇచ్చి తక్కువనే ఉన్నారు అక్క, వన్ బిలో వన్ పర్సెంట్ ఉన్నారు, ఎక్కువ ఉన్నారు. మీరే అందరికీ ఇస్తే బాగుంటుందని మా ఆలోచన. అందరికి ఇస్తే బాగుంటుంది. వ్యవసాయం చేసే వాళ్ళకు, గుట్టలకు చట్టాలకు గుట్టలకు పుట్టలకు మాత్రం నేను చెప్పా, పది ఎకరాలు పదిహేను ఎకరాలు మీరు అనుకుంటుండొచ్చు, కానీ వ్యవసాయం చేసేటటువంటి రైతులకు అందరికి ఇస్తే బాగుంటుందని. చివరిగా ఒక మాట అధ్యక్ష, చివరికి ఒకటే నిమిషం, ఒకటే మాట అధ్యక్ష. అధ్యక్ష, మహబూబ్ నగర్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపూర్ అనే ఊరు. నేను ఎందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వ్యవసాయ శాఖ మంత్రి గారికి మీ ద్వారా అంటే, వీళ్ళు రైతు బంధు మొదలైన తర్వాత ఆ గ్రామం రూపాయి కూడా రైతు బంధుకు నోచుకోలేదు అధ్యక్ష. వీళ్లకు ఆ ధరణి వల్ల వీళ్ళ పాస్బుక్లు, వీళ్ళ భూములు వీళ్ళకి ఏమి రాలేదు. రైతులందరికీ పడితే పాపం వీళ్ళు వట్టిన చూసుకుంటా ఏరిండ్రు. నేను అందుకు వీళ్ళకు తరపున ప్రత్యేకంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వీరు గతంలో కోల్పోయినటువంటి రైతు బంధు అంతా కూడా వీళ్ళకు పట్టాలు వచ్చిన తర్వాత వీళ్ళకు వీరు సాయం చేసే విధంగా ప్రయత్నం చేయాలా. ఏదైనా సమస్య వచ్చినప్పుడు టెక్నికల్గా ఒక ఇన్స్టాల్మెంట్ రైతు ఖాతాలో పడకపోతే తిరిగి ఆ టెక్నికల్ సమస్య పూర్తయిన తర్వాత అది నాలుగేళ్ల కింద ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కావచ్చు, ఈ రోజు ఇచ్చేటటువంటి రైతు భరోసా కావచ్చు, టెక్నికల్గా ఏదన్నా సమస్య ఉంటే తిరిగి రైతు ఖాతాలో వేసే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నది.